Hi friends, welcome to Indian farmer radio Telugu videos. నేనే మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇక్కడ మీకు pigeons కనిపిస్తున్నాయి కదా, ఈ ప్రజెంట్ అయితే సేల్గా అయితే ఉన్నాయి. వివరాలకు వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే రీచ్ అయితే అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోకి నేను ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ చేస్తున్నాను. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ pigeons సేల్కి అయితే ఉన్నాయి కదా, మీకు ఉపయోగపడకపోయినా కనీసం వేరే వాళ్ళకైనా ఉపయోగపడతాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ బ్రదర్తో మనం చూసుకున్నట్లయితే మొత్తం టోటల్ పదకొండు పావురాలు అయితే ఉన్నాయంట. అందులో ఒక రెండు వచ్చేసి స్టెయిన్, రెండు పావురాలు వచ్చేసి హోమర్ క్రాస్ బ్రీడ్ అంట. మిగతా వచ్చేసి ఆరు ఏమో సాదాలు ఉన్నాయంట. మీరు మొత్తం ఈ వీడియోలో అయితే చూసుకోవచ్చు. గైస్, లొకేషన్ వచ్చేసి కర్నూలు డిస్టిక్ వెల్దుర్తి విలేజ్ అయితే అంట వాళ్ళది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇక్కడ డిస్ప్లే పైన ఆ బ్రదర్ నెంబర్ అయితే ఇస్తాను. వచ్చే ఒకసారి అయితే కాల్ చేసి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. ఇంకొక విషయం ఏంటంటే వీటికి కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అంట ఫ్రెండ్స్. లాస్ట్ అయితే మీకు అంటే వీలైతే ఒకసారి ఆ బ్రదర్ని కాల్ చేసి కనుక్కోండి మీరు రేట్ అయితే. ట్రాన్స్పోర్ట్ అయితే లేదంట. ఫ్రెండ్స్, మీకు pigeons గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఒకవేళ మీ పెట్స్ని కూడా మీరు అమ్మాలి అని అనుకుంటే యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేయాలనుకుంటే మీకు కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నంబర్ లింక్ అయితే నేను ఇస్తాను. మీరు ఒకసారి దానికి కాల్ మెసేజ్ చేసి డీటెయిల్స్ అయితే కనుక్కోండి గైస్. ఫ్రెండ్స్, ఆ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. మీకు pigeons గురించి ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా మన ఛానల్లో pigeons ఫార్మింగ్ అనే ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో చాలా వరకు అయితే pigeons గురించి అయితే వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూడండి guys. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.